హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి Rythu భరోసా పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఊహించని గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. తెలంగాణలో ఇప్పటికే ఎవరైతే సాగు చేస్తున్నారో మిగిలిపోయిన రైతులు రాష్ట్రంలో నాలుగు ఎకరాల లోపున రైతులకు Rythu భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది కదా. దాంతోపాటు పెండింగ్ రైతులకు నాలుగు ఎకరాల నుంచి ఆ పైన ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే శుభవార్త, రైతులకు మరో కొత్త స్కీమ్ తెచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు సర్కారు. ఇక తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ రైతుల కోసం పాటుపడుతుంది. వారికి రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా చేసింది, Rythu భరోసా ఇచ్చింది, సన్న బియ్యానికి క్వింటానికి ఐదు వందల బోనస్ అయితే అందిస్తుంది. రైతులను ఆకర్షించేందుకు ప్రభుత్వం కొత్త పథకాన్ని తీసుకువస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. వాటిలో రైతుల కుటుంబాలను ఆకర్షించేందుకు పాడి గేదెల పంపిణీ స్కీమ్ను రాబోతున్నట్లు సమాచారం. దీనివల్ల లక్షలాది మంది రైతులకు ప్రయోజనం చేకూరుతుంది. తద్వారా వారంతా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేస్తారని ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. పాడి గేదెల పంపిణీ స్కీమ్కి ఇచ్చింది కాదు, ఈ రోజుల్లో ఒక గేదె లక్ష వరకు అయితే ఉంటుంది. అలాగే వాటికి వ్యాక్సిన్లు కూడా వేల వేలు ఖర్చు అవుతుంది. మరి అలాంటిది గేదెలను ఫ్రీగా ఇవ్వడం ప్రభుత్వానికి భారమే. అందులోనే నిండు అప్పు ఉన్నటువంటి సమయంలో ఇలాంటి పథకాలు అమలు చేయడం కూడా సవాలు వంటిది. అయినా సర్కారు దశల వారీగా ఈ పథకాన్ని అమలు చేసి రైతుల కుటుంబాలకు దగ్గర అవ్వాలని ప్లాన్ చేస్తుంది. ఇక వ్యవసాయంపై ఆధారపడి ఉన్న రైతులకు ఈ పాడి గేదెలను ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి లబ్ధిదారుల జాబితాను గ్రామాల్లో ప్రకటించి ఇక కుటుంబానికి రెండు గేదెలు ఇవ్వాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు చర్చ జరుగుతుంది జోరుగా. కౌలు రైతులకు కూడా ఈ స్కీమ్ వర్తింపజేయాలా వద్దా అనేది దీనిపైన. ఇక స్కీమ్ పేరు ఇందిరా చేంబరీ స్కీమ్ అనగా పేరు విచిత్రంగా అనిపించిన ఇది ద్వారా ఫ్రీగా గేదెలు ఇవ్వడమే కాదు, ప్రక్రియ ఎలాంటి ఖర్చులైనా అవన్నీ ప్రభుత్వం భరించనుంది. ప్రస్తుతం ఈ స్కీమ్కి సంబంధించి గైడ్ లైన్స్ అధికారులు రూపొందిస్తున్నారు. భూమి లేని రైతులకు కూడా ఫ్రీగా గేదెలు ఇవ్వాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఇది నిజమైతే ఎక్కువ మంది రైతులు దీని ద్వారా ప్రయోజనం పొందుతారు. ఈ స్కీము స్థానికంగా ఎన్నికల ముందు తీసుకురావడం వల్ల ప్రభుత్వం పెద్ద ప్లాన్ చేస్తుంది. దీని ద్వారా రైతులు కాంగ్రెస్కు ఓటేస్తే అప్పుడు ఫలితాలు కాంగ్రెస్కి అనుకూలంగా ఉంటాయని చెప్పేసి భావిస్తున్నారు. సో మొత్తం మీద అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట కొత్త స్కీమ్ సంబంధించి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇన్నాళ్ళుగా ఇస్తున్నటువంటి దఫాదఫాలుగా కాకుండా రైతులందరికీ ఒకేసారి Rythu భరోసా మొత్తాన్ని అందించాలని ప్రతిపాదన పైన గురువారం నాటికి కేబినెట్ భేటీలో చర్చ జరిగింది. అలా ఒకేసారి ఇవ్వడానికి అవసరమైన నిధులు జమ చేసుకొని ఒక మంచి రోజులు చూసుకొని ఆ మొత్తాన్ని కూడా అది పంట వేసే నాటికి ఇవ్వాలని మంత్రివర్గం అభిప్రాయపడింది. అలాగే ఈ భేటీలో సన్న సన్నధాన్యానికి బోనస్ విషయంపై కూడా చర్చ జరిగినట్లు, వానాకాలం పంటకు మాత్రమే బోనస్ ఇద్దామని, యాసంగి పంటకి కూడా ఇస్తే నష్టం వస్తుందని అధికారులు అయితే చెప్పినట్లు తెలుస్తుంది. ఇక యాసంగి ధాన్యంలో నూక శాతం ఎక్కువగా ఉంటుందని, దీంతో బియ్యం శాతం తక్కువగా అవుతుందని, బియ్యాన్ని బాయిల్ చేయాలంటే మళ్ళీ ఖర్చు అవుతుందని, బోనస్ ఇవ్వడం వల్ల నష్టం వస్తుందని వివరించినట్లు సమాచారం. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం రైతు భరోసా పైన ప్రభుత్వం ఈసారి ఆ వానాకాలం ఆ పంటలకు సాగు సంబంధించి రైతన్నలు సన్నద్ధమవుతున్నారు. భూములు దుక్కులు దున్ని విత్తనాలు కొనుగోలు చేసి పనుల్లో నిమగ్నమయ్యారు. ఈసారి వర్షాలు ముందస్తుగానే కురుస్తున్నాయని వాతావరణ శాఖ సూచించింది. ఈ తరుణంలో అన్నదాత పెట్టుబడి సాయం ప్రభుత్వం అందించే ఆ రైతు భరోసా కోసం ఆశగా చూస్తున్న రైతులకు సంబంధించి ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అందరికైతే ఇవ్వలేదు. ఇక రైతు భరోసా సొమ్ము అనేది ఎప్పుడు జమ చేస్తారు ఏంటనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక ఆరు పాయింట్ ఒకటి లక్షల ఎకరాల్లో సాగు అంచనా. జిల్లాలలో వానాకాలం సీజన్ వరి, పత్తి, కంది, పెసర ఇవన్నీ కూడా సాగు చేస్తూ ఉంటారు. సో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పంట పెట్టుబడి సాయం కోసమే అందరం కూడా ఎదురు చూస్తున్నాం అన్నమాట. సో దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఎందుకంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షన కేబినెట్ భేటీ జరిగింది. అందులో వచ్చేసి రాజీవ్ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, ఉద్యోగులకు పెండింగ్ సమస్యలు, దాంతోపాటు ఇక ఆ పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పైన చర్చించినట్లు, అంటే రెండు కూడా ఒకేసారి కలిపి రైతు భరోసా సొమ్ము అనేది ఇవ్వాలని ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్స్ అయితే మనకు అందుతున్నాయి అన్నమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంట వేసే కంటే ముందే ఈ రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయనున్నారన్నమాట. అంటే వానాకాలం సంబంధించి ఏదైతే ఉందో నాట్లు వేసే కంటే ముందు ఒక మంచి రోజు చూసుకొని రైతు భరోసా రెండు వానాకాలం అదేవిధంగా ఖరీఫ్ ఏదైతే కొంతమంది రబీ సీజన్లు సంగి కలిపి మొత్తానికి రెండు వేలు ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే నిధులు జమ అయ్యి కొంతమందికి నిధులు అనేది జమ కాలేదన్నమాట. పెండింగ్లో అయితే పడ్డాయి. అవి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇలా నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. ఇందులో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే నిధులు జమ కావడం జరిగింది, కొంతమందికి జమ కాలేదన్నమాట. తాజాగా ఎవరికైతే పెండింగ్ లో ఉన్నాయో వారికి ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్లు అయితే రిలీజ్ అవుతున్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు ఐదు వేల రెండు వందల కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది జమ కావడం జరిగిందండి. యాసంగి సీజన్లో నూట యాభై రెండు లక్షల ఎకరాల్లో సాగైతే ఎనభై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగిందని. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పెట్టుబడి సొమ్ము అనేది జూన్ కాలం రావడంతో ఇక వ్యవసాయానికి సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రైతులు కాలం అనేది ఇప్పుడు పంట పెట్టుబడి సాయం సంబంధించి నాట్లతో ముడిపెట్టడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మూడో వారం వరకు రైతు భరోసా సొమ్ము అనేది జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. పిఎం కిసాన్ సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వం గుడ్ను చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే ఈకేవై చేసుకున్న వారికి తప్పనిసరిగా ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది. జూన్ ఆ మూడో వారంలో ఏదైతే రెండు వేల రూపాయలు ఇరవై విడత రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కేంద్రం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొంతమందికి పంతొమ్మిది అదేవిధంగా ఇరవై విడత జమ కాలేదు, వారికి రెండు కలిపి నాలుగు వేల రూపాయలు. ఒకవేళ పద్దెనిమిది విడత కలిపి అంటే వారికి రాకపోతే మొత్తం ఆరు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. మహిళా సంఘాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే పూర్తిగా ప్రభుత్వం మహిళా సహాయ బృందాలకు సంబంధించి ప్రమాదం లోన్ బీమా చెల్లింపు డెబ్బై కోట్లు కేటాయింపు అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనివల్ల మహిళా సంఘాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరగడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏదైతే రెండో విడత చాలా మంది ఇండ్ల పట్టాలు అయితే పొందారు. మరోసారి వెరిఫికేషన్ కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే ఇళ్ళ సంబంధించిన పట్టాలు రావడం, కొంతమందికి రాకపోవడం వల్ల అసలు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు రాదా అనే విధంగా ఉండడంతో ఆ ప్రభుత్వం మరోసారి అర్హులకు మాత్రమే ఇవ్వాలని రాజీవ్ వికాసానికి సంబంధించి కూడా సో చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఐదు లక్షల మందికి ఈ పథకాన్ని అయితే వర్తింపజేసే విధంగా ప్రభుత్వమే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పేసి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని పథకాలు అయితే అమలు చేస్తున్నారు. కొన్ని కొత్త పథకాలు తీసుకురావాలి ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా మీ అకౌంట్ అయితే డబ్బులు పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట పెండింగ్ రైతులకు. ఒకసారి ఫోన్లు చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అండి.